చాలా తెలివైన వాళ్ళ ఈ పేటీఎం బ్యాచ్ సృష్టికర్తలు అనుకుంటున్నారు ఇలాంటివి ఎన్నో చూశాను భవిష్యత్తులో ఆడబిడ్డల జోలికి వస్తే ఏం చేయాలో అది చేసి చూపిస్తా డారా చంద్రబాబు నాయుడు అన్నారు ఒక పేటీఎం బ్యాచ్ పెట్టుకున్నారు ఒక ఆర్గనైజర్ క్రైమ దశ ఈ రోజు మీరు చూస్తే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీ డిజిటల్ కార్పొరేషన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఇందులో మొత్తం మనుషులను పెట్టి ఒక ఐదార్కెట్ తయారు చేశారు టాప్ ట్రాన్స్ మీటర్స్ సెకండ్ లెవెల్ అక్కడ నుంచి థర్డ్ లెవెల్ జగన్ కనెక్టివిటీ కనెక్ట్ జగన్ కనెక్ట్ థర్డ్ అక్కడి నుంచి మునుగళ్ళ హరీశ్వర్ రెడ్డి మిగిలిన వాళ్ళైతే అనఫిషియల్ అక్కడి నుంచి వేరియస్ బ్రాంచెస్ చేసుకొని వీళ్ళ అడ్రస్లన్నీ కూడా తెలియకుండా ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా ఎక్కడెక్కడో కూర్చొని ప్రపంచం మొత్తం పేర్లన్నీ కూడా ఎక్కడికెక్కడ షీల్డ్ చేసేసి అడ్రస్లు షీల్డ్ చేసి ఇష్టానుసారంగా సోషల్ మీడియా వాడే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష అంటే వీళ్ళు అనుకుంటున్నారు ఒకటే అనుకున్నారు అధ్యక్ష నేను చాలా తెలివైన వాళ్ళని ఈ రోజు చెప్తున్నా ఇలాంటి చాలా చూసా భవిష్యత్తులో ఎవరైనా సరే ఆడబిడ్డల జోలకు వస్తే ఒకటే హెచ్చరిస్తున్నా ఏం చేయాలో చేసి చూపిస్తాం అందుకే పటిష్టమైన చట్టాలను కూడా తీసుకొచ్చాం ఆ చట్టాల ద్వారా అవసరమైతే ఇంకా అధ్యయనం చేస్తాం ప్రపంచం మొత్తం కూడా అధ్యయనం చేసిన తర్వాత ఇంకా పటిష్టమైన చట్టాలు తీసుకొచ్చి నేరస్తుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిచ్చే విధంగా ఇక్కడ అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను